హాయ్ అండి, welcome to my channel. ఏపీలో కొత్తగా పింఛన్లు దరఖాస్తు చేసుకునే వారికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్త పింఛన్ కావాల్సిన దరఖాస్తులు ఎప్పుడు స్వీకరిస్తారు, గతంలో రద్దయిన పింఛన్లు కూడా ఇస్తారా అనేవి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, రాష్ట్రంలో కొత్త పింఛన్లు పెట్టుకునే వారికి ప్రభుత్వం అయితే ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అక్టోబర్ మొదటి వారంలో అర్హులైన వారి నుండి దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించింది. గత ప్రభుత్వంలో పింఛన్లు రద్దయిన వారిని కూడా పరిశీలించాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. ఈ దరఖాస్తులు స్వీకరించిన అరవై రోజుల్లోపు పింఛన్ మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కాబట్టి కొత్తగా ఎవరైనా పింఛన్ పెట్టుకోవాలనుకుంటే అక్టోబర్ నెలలో పెట్టుకోవచ్చు. దానికి కావలసిన అర్హతలు ఏమిటంటే, వృద్ధాప్య పింఛన్ అయితే ఖచ్చితంగా ఏజ్ అనేది అరవై సంవత్సరాల పైన ఉండాలి. అలాగే ఎవరైతే ఆధార్ కార్డ్ ఏజ్ మార్చుకుంటారో వారు కూడా వారి యొక్క ఆధార్ కార్డ్ అలాగే ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ ఈ రెండు తీసుకెళ్తే చాలు. మీరు అర్హులైతే మీకు ఖచ్చితంగా పింఛన్ అనేది అరవై రోజుల్లోపు మంజూరు చేస్తారు. అలాగే వికలాంగ పింఛన్ అయితే ఖచ్చితంగా డాక్టర్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగైతే మీకు పింఛన్ అనేది వస్తుంది. పరిశీ లేదు మేము బోగస్ సర్టిఫికేట్లు పెట్టి పింఛన్ తెచ్చుకుంటామంటే వారికి ఖచ్చితంగా పింఛన్ అనేది రాదు. కాబట్టి ఖచ్చితంగా వారు ఈ డాక్టర్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ఒంటరి మహిళ పింఛన్ అయితే ఏజ్ అనేది థర్టీ ఫైవ్ ఉండాలి. అలాగే ఎంఆర్ఓ సార్ దగ్గర ఒంటరి మహిళ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. ఈ రెండు మీరు అర్హత కలిగి ఉంటే మీకు ఖచ్చితంగా పింఛన్ అనేది ఇస్తారు. అలాగే విడో పింఛన్ విడో పింఛన్ అయితే మీకు కావలసిన documents death certificate and Aadhaar card, application form, అలాగే క్యాస్ట్ ఇన్కమ్ ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి. అక్టోబర్ మొదటి వారంలోనే ఈ పింఛన్లు అనేవి స్టార్ట్ అవుతాయి. కాబట్టి స్టార్ట్ అయిన వెంటనే మీరు ఇవన్నీ రెడీగా ఉంచుకుంటే మొదటిగా మీరే ఇస్తారు. మీరు ఎంత తొందరగా ఇస్తే మీరు ఇచ్చిన అరవై రోజుల్లోపు మీకు పింఛన్ అనేది గవర్నమెంట్ మీకు ఇస్తుంది. అలాగే గత ప్రభుత్వంలో అనివార్య కారణాల వల్ల రద్దయిన పింఛన్లు కూడా పరిశీలించి అర్హత కలిగి ఉంటే పింఛన్ మంజూరు చేస్తామన్నారు. ఈ కొత్త పింఛన్లకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching. లేదు.